Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసేసి మనం అన్నవరం వెళ్తున్నాం అనమాట. కార్తీక మాసంలో లాస్ట్ రోజు, లాస్ట్ సాటర్డే మేము satyanarayana swamy vratham చేయించుకున్నాము అన్నవరంలో. అండ్ సండే అమావాస్య, అంటే సండేతో అయిపోతుంది అనమాట కార్తీక మాసం. మంత్ అంతా బిజీ బిజీగా ఉండి ఇంకా లాస్ట్ రోజు లేదు తప్ప ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ అనుకున్నాం వెళ్ళాలని, కానీ కుదరలేదు. ఇంక ఇయర్ ఎలా అయినా వెళ్ళాల్సిందే అని చెప్పేసి టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. హైదరాబాద్ నుంచి నేను, బన్నీ, రాజేష్ ముగ్గురం స్టార్ట్ అయ్యాం. మైబాద్లో మా అత్తయ్య మామయ్య ఎక్కుతారు ట్రైన్. ట్రైన్ ఎక్కగానే ఆకలి అవుతుంది, లేకపోతే నిద్ర వస్తుంది. ఆల్రెడీ చిప్స్ తినేసాము, ఆ క్లిప్ మిస్ అయింది. ఇకపోతే ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు ఇంకా పడుకుందామని చెప్పి పడుకున్నాం అనమాట. కానీ అంత తొందరగా నిద్ర ఎందుకు వస్తుంది? కూర్చుంటే నిద్రపోవాలనిపిస్తుంది, కానీ పడుకుంటే నిద్ర రావట్లేదు. అందుకని చెప్పేసి మేము ముగ్గురం ఇక్కడ లూడో ఆడుతున్నాం అనమాట. ట్రైన్లో రెండు మూడు గేమ్స్ మాత్రమే పర్ఫెక్ట్గా ఆడుకోవచ్చు. ఒకటి లూడో, ఇంకొకటి కార్డ్స్ ఆడుకోవచ్చు మంచిగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి తంబోలా. ఇవే మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తామన్నమాట. ఈసారి అవేం తీసుకురాలేదని చెప్పి ఫోన్లో లూడో డౌన్లోడ్ చేసుకొని ఆడుకున్నాం. అంతే, కొద్దిసేపు ఆడుకొని అండ్ అత్తయ్య వాళ్ళు ఎక్కిన తర్వాత చపాతీ అవన్నీ తీసుకొచ్చారు. అవి తిని పడుకుంటే మార్నింగ్ ఫోర్ థర్టీకి దిగామన్నమాట ట్రైన్. దిగగానే బస్ రైల్వే స్టేషన్ దగ్గరే బస్సెస్ వస్తున్నాయి కొండపైకి. సరే అని చెప్పేసి ఎక్కుదాం అనుకుంటే ఎంత రష్ ఉందంటే అమ్మ బాబోయ్, అసలు నిల్చోడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా ఎలాగో అలా మేనేజ్ చేసుకొని ఎక్కేసాము. అండ్ దిగగానే అక్కడ గుడి దగ్గర ఇట్లా అసలు బస్సెస్ ఎక్కడైతే డ్రాప్ చేస్తారో అక్కడ ఆపోజిట్లోనే కౌంటర్ ఉంది. వ్రతం కోసం టికెట్స్ తీసుకునే కౌంటర్ ఉంది. మొత్తం three different kinds of tickets ఉన్నాయి. ఒకటి వచ్చేసి థౌజండ్ రూపీస్, ఒకటి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇంకొకటి టూ థౌజండ్ అనమాట. అన్నీ సేమ్, అంటే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, కానీ సీటింగ్ ప్లేసెస్ డిఫరెంట్ ఉంటాయి. థౌజండ్ రూపీస్ ఏమో కొంచెం బయట ఒక హాల్ లాంటిది ఉంది, అక్కడ చేయిస్తున్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో ధ్వజస్తంభం ముందు ఒక చిన్న సిట్అవుట్ ఏరియా లాగా ఉంది, అక్కడ చేయిస్తున్నారు అనమాట. టూ థౌజండ్ది మేబీ ఏసీ హాల్ ఏదో ఉంది, అక్కడ చేయిస్తున్నారని చెప్పారు. మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ది తీసుకున్నాం కాబట్టి ధ్వజస్తంభం ముందు కూర్చొని చేసాము వ్రతము. సో అలా కళ్యాణం సారీ వ్రతం టికెట్స్ తీసుకోగానే రూమ్స్ తీసుకుందామని అనుకున్నాము. కానీ రూమ్స్ అయితే అన్నీ ఫుల్ అయిపోయాయి, ఎక్కడా కూడా ఖాళీ లేవు. అసలు ఇలా అవుతుంది అనుకోలేదు. నేను ఆల్రెడీ రాజేష్కి ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఏం బుక్ చేసినా చేయకపోయినా రూమ్స్ బుక్ చెయ్యి అని చెప్పేసి. కాకపోతే ఇంకా దొరకకపోయేసరికి అక్కడ డార్మెటరీలోనే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇదే అంటే ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు నాకు. డార్మెట్లో కామన్ వాష్రూమ్స్లో స్నానం చేసి అండ్ అక్కడ ఉన్న చేంజింగ్ రూమ్స్లో చేంజ్ చేసుకొని అలాగే మేనేజ్ చేసుకొని వచ్చాం. డ్రెస్ అయితే అంత డిస్కంఫర్ట్ అనిపించకపోయేది, శారీ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది.
వాష్‌రూమ్స్‌లో, కామన్ వాష్‌రూమ్స్‌లో ఫ్రెష్ అయ్యి అండ్ బయటకొచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోవడం అంతా. బట్ స్టిల్ ఎలాగోలా మేనేజ్ చేసాం. ఎందుకంటే ఆన్ టైంకి వ్రతంకి వెళ్ళిపోవాలి కాబట్టి. మాకు ఇప్పుడు రూమ్ కావాలంటే మేము కొండపై నుంచి మళ్ళీ కిందికి అన్నవరం సిటీలోకి వచ్చి రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ పైకి రావాలి. చాలా టైం ప్రాసెస్ అదంతా. ఆ లోపు మాకు వ్రతం టైం అయిపోతుంది. అండ్ మాకు సేమ్ డే ఈవినింగ్ సెవెన్కి ట్రైన్ ఉంది. సో అదంతా పాసిబుల్ అవ్వదేమో అని చెప్పేసి ఇంక అక్కడ ఉన్న డార్మెటరీలోనే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. నేను ఈ మంత్లో కార్తీక పౌర్ణమి రోజు అందరూ దీపాలు వెలిగిస్తారు కదా, నాకు కుదరలేదన్నమాట ఆ రోజు వెలిగించటము. తర్వాత మండే అలా వెలిగించమని చెప్పింది, కానీ మా మమ్మీ ఇంకెలాగో అన్నవరం వస్తున్నాం కదా, ఇక్కడ వెలిగించుకుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంటి దగ్గరే ముందే ప్రిపేర్ చేసుకున్నాను. మనకి బయట షాప్స్లో దొరుకుతాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల ప్యాకెట్ అంటే వాళ్ళు ఇస్తారు. ఆ ఒత్తులు ఇంకా ఉసిరికాయలు, కుంబొత్తులు అంటారు ఉసిరికాయల మీద పెట్టడానికి అవి, ఇంకా పూజకు కావాల్సినవన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చా అనమాట. ఇక్కడ జస్ట్ తమలపాకుల్లో ఆ దీపాలు అవన్నీ, అంటే ఒత్తుల్ని ముందు రోజే ఆయిల్లో నానబెట్టాలి, సో that అవి మంచిగా వెలుగుతాయి. సో అలా ఆయిల్లో నానబెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవు నెయ్యి వేసాను అనమాట వాటి మీద, మంచిది అని చెప్పేసి. సో అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంకా ఉసిరికాయల మీద కుంబొత్తులు ఇవన్నీ వెలిగించేసాము. మా అమ్మ ఏం చెప్తుందంటే ఇలా చేస్తే మనకి స్పెషల్గా అమ్మాయిలకి పీరియడ్స్ వల్ల లేకపోతే ఇంకేదో రీజన్స్ వల్ల ఇయర్లో అన్ని డేస్ పూజ చేసుకోలేము కదా, కానీ ఈ కార్తీక మాసంలో ఇలా ఏదన్నా ఒక రోజు చేస్తే మనం ఇయర్లో అన్ని డేస్ పూజ చేసినట్టే అంట, అంటే అంత పుణ్యం వస్తుంది అని అనేసి చెప్తుంది మా మమ్మీ. అందుకనే మ్యాక్సిమం మిస్ చేయను నేనైతే, ఇప్పటివరకు ఒక్క ఇయర్ కూడా మిస్ చేయలే, అమ్మ కూడా మిస్ చేయదు. ఇంట్లో అయితే ఇంక రోజు పూజ చేస్తుంది మా మమ్మీ ఈ మంత్ అంతా. అత్తయ్య కూడా అంతే, రోజు పూజ చేస్తారు ఈ మంత్ అంతా. కాబట్టి నాకు అవన్నీ పాసిబుల్ అవ్వదు అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఇలా చేసేసుకున్నాను. ఇక్ సో ఇక్కడ దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత వ్రతంకి వెళ్ళాము. వ్రతం ఏంటంటే మనకి ఇక్కడ షాప్స్లో వ్రతం కిట్ అని అడిగితే అండ్ లైక్ పూజ సామాగ్రి అని అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు. అందులో ఏం లేవు, జస్ట్ కొన్ని కొబ్బరికాయలు అండ్ పూలు, అగరవత్తులు, పూజకు కావాల్సినవి ఉంటాయి కదా అది అది ఆల్రెడీ వాళ్ళ దగ్గర కిట్ ఉంటుంది. అండ్ కిట్ వచ్చేసేసి త్రీ హండ్రెడ్ అనమాట. అక్కడ వాళ్ళని అడిగితే చెప్తారు అడ్రస్. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పేస్లో అని చెప్పాను కదా, అంటే థౌజండ్ రూపీస్ వాళ్ళకి ఒక దగ్గర, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి ఒక దగ్గర. సో అలా మాకు మా మేము ఎక్కడ కూర్చోవాలి, మాది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. ఎక్కడ అని అడిగితే అక్కడ ఎవరో ఒకళ్ళు వర్కర్స్ ఉన్నారు, హెల్పర్స్ ఉన్నారు, అండ్ టెంపుల్లో సెక్యూరిటీ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారనమాట. వెళ్ళి అక్కడ కూర్చున్నాము. బ్యాచెస్ వైజ్ మనం ముందు బ్యాచ్ అయిపోగానే మనల్ని పిలుస్తారనమాట.
సో అలా కొంచెం సేపు అక్కడ వెయిట్ చేసిన తర్వాత మమ్మల్ని పిలిచారు. లోపలికి వెళ్ళడానికి ముందే ఫోన్స్ అన్నీ లాకర్లో పెట్టేయాలి. అండ్ ఆ రోజు వర్షం, మేము లాకర్లో ఫోన్ పెట్టేశాం కాబట్టి అండ్ అంతగా చెక్ చేయట్లే, ఇంకా ఆయన కూడా తీసుకొని వెళ్ళలేదన్నమాట లోపలికి. ఆ చీర, ఆ కిందంతా తడి తడి మట్టి, చాలా కష్టంగా అనిపించింది నాకు ఆ రోజంతా నడవడానికి. బట్ సక్సెస్ఫుల్గా రథం అయితే కంప్లీట్ చేసుకున్నాం. త్రీ అవర్స్ చేశారు. ఎంత బాగా చేశారో చాలా బాగా అనిపించింది. అయ్యగారు నాకు అనిపించింది బ్యాచ్లు బ్యాచ్లు చాలామంది ఉంటారు కదా, హడావుడిగా చేస్తారేమో అనుకున్నాను, కానీ లేదు, చాలా ప్రశాంతంగా. కథ కూడా ఇంట్లో వ్రతం చేయించుకున్నప్పుడు అంత ఇంట్రెస్టింగ్గా ఎప్పుడు కథలు వినలేదు. సత్యనారాయణ స్వామికి ఐదు కథలు చెప్తారు కదా అవి, కానీ ఈసారి బాగా విన్నాను, మంచిగా అనిపించింది. అండ్ ముందు క్లిప్లో చూసారు కదా, అక్కడ కళ్యాణం కళామండపంలో చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం వేస్తున్నారు, భలే అనిపించింది, చాలా బాగా వేశారు. సో కొద్దిసేపు అక్కడ కూర్చొని అవి చూసి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ప్రసాదం తీసుకుంటున్నాం అనమాట. satyanarayana swamy ప్రసాదం తొందరగా దొరకదు అండ్ వెళ్ళినప్పుడు తింటే మంచిది, పుణ్యం అని అనేసి అని అంటారు. అందుకని మేము తీసుకున్నాం అండ్ ఇంటి దగ్గర వాళ్ళకు కూడా తీసేసుకున్నాం అనమాట. యాక్చువల్గా అమ్మ వాళ్ళకి తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇది ఎక్కువ డేస్ ఉండదు కదా, సో ఇంటికి వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు. ట్రైన్ మా ఇన్ లైక్ మా ఊరు నుండే వస్తుంది, కానీ అది మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి వెళ్తుంది. స్టేషన్కి వచ్చి తీసుకునే వాళ్ళు ఎవరూ లేక తీసుకోలేదన్నమాట. సో ఇక్కడ నేను రాజేష్ అయితే ప్రసాదాలు తీసుకొని వచ్చేస్తున్నాము. కవర్ కోసం ఎక్స్ట్రా ఒక లైన్లో నిల్చొని మళ్ళీ కవర్ కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి లైన్లో నిల్చోడానికి బద్ధకం వేసి కవర్ కొనుక్కోకుండా చేతిలో పట్టుకొని వస్తున్నాడు ప్రసాదాలు. సో వచ్చాక మా బ్యాగ్స్లో వేసుకున్నాము. సో అది పేరుకి డార్మెటరీ అయినా కానీ కాట్స్ ఉన్నాయి, ప్రశాంతంగా పడుకోవడానికి ఉండింది. సో మా దర్శనం అయిపోయాక మేము అక్కడే అన్నదానం జరుగుతుంది కదా, తినేసి మంచిగా డార్మెటరీలోకి వెళ్ళి ఒక కొంచెం టైం పడుకొని అండ్ ఆ శారీ అదంతా మార్చుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని షాపింగ్కి వచ్చేసామన్నమాట. ఈ విషయంలో చెప్పుకోవాలి, మా అత్తయ్య షాపింగ్ చేయాలి అంటే మంచిగా కొంచెం యాక్టివ్గా ఉంటారు, వెళ్దాం వెళ్దాం అన్నట్టు. సో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆవిడ ఎంకరేజ్ చేస్తారు కాబట్టి మేము మంచిగా షాపింగ్కి వచ్చేసాం. ఇక్కడైతే నేను తులసి కోట దగ్గర బాగా గాలి వస్తుంది, దీపం నిలవట్లేదు. సో ఏదన్నా కవర్ చేయడానికి దొరుకుతుందేమో అని చూస్తున్నా కానీ చాలా కాస్ట్ చెప్తున్నారు. మీషోలో చాలా తక్కువ ఉన్నాయి. అండ్ నేను ఇంతకుముందు ఆల్రెడీ కొరివి వెళ్ళినప్పుడు ఇలా ఒక టూ త్రీ దేవుడి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ మెన్షన్ చేశాను, మేము ఎక్కడికన్నా దేవుడి ప్లేసెస్కి వెళ్తే గాజులు ఖచ్చితంగా కొనుక్కుంటాము అండ్ మన వాళ్ళకి గాజులు తీసుకుంటాం అనమాట. సో అలా ఇక్కడైతే గాజులు కొనుక్కుంటున్నాను నేను. జనరల్గా వేరే ప్లేసెస్లో చాలా కలెక్షన్ ఉంటుంది, ఇక్కడ పెద్దగా ఏం లేవు, బట్ తీసుకోవాలి కాబట్టి ఒక సెట్ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ వచ్చేసేసి key chains, Thor, Iron Man and Pokemon వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కీ చై వాళ్ళ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం కీ చైన్స్.
పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ఇంకా ఇలాంటివి చూస్తే కొనిచ్చే వరకు వదిలేరు. బన్నీ కూడా అంతే, కొనుక్కోను కొనుక్కోను అని చెప్పి బయటకు వచ్చాడు, కానీ ఇలా చూసినవన్నీ ట్రై చేస్తున్నాడు. ఇక్కడైతే మాస్క్ పెట్టుకొని ట్రై చేస్తున్నాడు. అదో ఇదో చూసి ఆల్రెడీ కొనుక్కున్నాడు ఒక రెండు బొమ్మలు. అవి ఎన్ని రోజులు ఉంచుతాడో ఏంటో చూడాలి. అండ్ నాకైతే ఈ వినాయకుడి బొమ్మ చాలా బాగా నచ్చింది. ఒక చెయ్యి ఏమో బ్రెయిన్ దగ్గర పెట్టుకున్నాడు ఆలోచిస్తున్నట్టు, ఇంకో చెయ్యితో రాస్తున్నాడు. భలే క్యూట్గా అనిపించింది. కొన్ని బొమ్మలు అయితే మంచిగా క్యూట్గా ఉన్నాయి, ఇంత చిన్న చిన్నవి. ఇవేంటంటే చూడడానికి మంచిగా ఉన్నాయి కానీ ఇంట్లో ఒక స్పెసిఫిక్ ప్లేస్ లాగా ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వలేదు. ఇప్పుడు చూపించిన బ్లాక్ కలర్ రాముడు బొమ్మ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకపోతే చిప్స్, మనం ఏం కొన్నా కొనుక్కున్నా ఇలాంటి గడ్డి ఎక్కడన్నా దొరికితే మాత్రం ఖచ్చితంగా కొంటాం కదా. సో అదే కొనుక్కొని తింటున్నాను. ఆ chips packet twenty five rupees అంట. కొనివ్వు అంటే రాజేష్ తీసిచ్చాడు. మిగతా వాళ్ళందరూ షాపింగ్ చేసిన దాకా చిన్న పిల్లలాగా ఆ చిప్స్ ప్యాకెట్ పట్టుకొని తింటూ తిరుగుతూ ఉన్నాను అనమాట. సో ఇదంతా వ్యూ అంటే ఆ గుడి షాపింగ్ ఏరియా నుంచి కొంచెం పక్కకు వస్తే ఇక్కడంతా డ్యామ్ కనిపిస్తుంది. అండ్ ఇదంతా స్కై ఎంత బాగుందో ఆ రోజు. వర్షం వస్తుంది కానీ పెద్ద వర్షం కాదు, చిన్న చిన్న తుప్పలలాగా వస్తున్నాయి. మంచిగా అనిపించింది. ఓన్లీ ఫ్లోర్ తడిగా ఉందనే తప్ప క్లైమేట్ చల్లగా ఉంది అండ్ చూడడానికి బాగుంది. మేము కూడా ఎక్కువ టైం తిరగలేసాము. అదే బాగా ఎండ ఉంటే అంత టైం బయట ఉండలేసే వాళ్ళం కాదు. అందులో నైట్ అంతా ట్రైన్లో సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల టైర్డ్గా అనిపించేది. కానీ ఆ క్లైమేట్ వల్ల చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ గోశాలలో ఆవుకి గుగ్గిళ్ళు పెడుతున్నాము. అక్కడ బయట అమ్ముతున్నారనమాట గుగ్గిళ్ళు. అది ఎంత బాగా తింటుందో. అండ్ మనం ఎవరైనా చేయి మీద పెట్టడానికి వస్తే అదే తలకాయ దగ్గరికి ఇస్తుంది, మంచిగా షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు తల ఇస్తుంది అనమాట. బాగా అనిపించింది అండ్ మంచిగా కూడా అనిపించింది. ఈ గోశాల ఇదంతా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వాటికి ప్రాపర్ ఫుడ్ ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయనిపించింది. కొన్ని కొన్ని గుళ్ళల్లో ఏంటంటే అంత ప్రాపర్గా మెయింటైన్ చేయరు, ఏదో ఊరికే పెట్టామంటే పెట్టామన్నట్టు ఉంటుంది అనిపించింది. సో అలా ఫైనల్గా మా షాపింగ్ అంతా అయిపోయాక మేము రిటర్న్ అవుతున్నాము. ఇది ఒక పైన అంటే టెంపుల్ దగ్గర బస్సెస్ వస్తాయి, బస్ స్టాండ్ దగ్గర నిల్చుంటే. సో ఆ బస్ ఎక్కి కిందికి వచ్చేస్తున్నాం. ఇప్పుడు ఆ బస్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకే బస్సులో తీసాను అనమాట. అండ్ నెక్స్ట్ బస్ దిగిన తర్వాత మేము అక్కడే పార్సిల్ చేయించుకున్నాము, ఫుడ్ అదంతా చేయించేసుకొని బస్ ఎక్కి ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఇంకా పడుకొని లేస్తే ఇంటికి వచ్చేసాము అంతే. That's it for this video. Hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. అన్నవరం అంతా బాగా చూసి ఎంజాయ్ చేస్తుంటే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh Vlogs. Thank you for watching. Bye bye.